ప్రసంగి గ్రంథం 1వ అధ్యాయం 2వ అధ్యాయం నుంచి కొన్ని విషయాలు మనం చూద్దాం. మీరు ప్రసంగి గ్రంథం చదవండి, కానీ చాలా జాగ్రత్తగా చదవండి. సరే, నేను క్లుప్తంగా 2-3 సంగతులు జ్ఞాపకం చేస్తాను. సొలొమోను గారు దీనికి గ్రంథకర్త, రాజైన సొలొమోను. వ్యర్థము వ్యర్థమని ప్రసంగి చెప్తున్నాడు. వ్యర్థము వ్యర్థము సమస్తం వ్యర్థమే. సూర్యుని కింద నరులు పడుచుండు పాటు అంతటి వలన వారికి కలుగుచున్న లాభమేమి అని ప్రశ్నిస్తాడు. ఇప్పుడు ఆయన ఏమంటాడు? నేను ఇక్కడ 1వ అధ్యాయం నుంచి 2వ అధ్యాయం వరకు ఏం చూశాడంటే, అన్నీ చేశాను, బంగారం సంపాదించాను, వెండి సంపాదించాను, ఇల్లు కట్టి, కానీ నాకేమీ సరైనటువంటి గ్రహింపు నాకు లేదు, నాకు ఎక్కడ తృప్తి కలగలేదు అంటాడు. 17వ వచనం 1:17, 1:17, నా మనస్సు నిలిపి జ్ఞానాభ్యాసమును వెర్రితనము మతిహీనత తెలుసుకొనుటకు ప్రయత్నించి తిని. ఏంటంట? జ్ఞానాన్ని అభ్యసించాలని చూశాడు, దానివలన కూడా నాకు తృప్తి కలగలేదని. 2వ అధ్యాయంలోకి వస్తే నన్ను నేను సంతోషం చేత శోధించి చూశానంటాడు. ఏం పెంచుకున్నాడంట? సంతోషంగా ఉండాలని ఆలోచించాడంట. నీవు మేలు అనిపించి చూడమని నేను నా హృదయంతో నవ్వుతో ఈయన అంటాడంట, నువ్వు వెర్రిదానవి అన్నాడంట. ఏది ఇదంతా అయినాక, నవ్వటం, నవ్వు కోసం ఏం చేశాడు నాకు తెలియదు, నవ్వుకోవటం కోసం. ఇదంతా అయినాక కూడా ఆయన తృప్తి లేదంట. చూసారా? ఏమన్నా అంట, నువ్వు వెర్రిదానవి, సంతోషంతో నీ చేత కలుగునదేమి అన్నా అంట. సంతోషంతోనూ నవ్వుతోనేమన్నా అంట, నువ్వు వెర్రిదానివి, అసలు నీ వల్ల అయ్యేది ఏంటి అని వాటితో ప్రశ్నిస్తున్నా అంట. ఎంత తత్వంలోకి వెళ్ళాడు, ఫిలాసఫీలోకి వెళ్ళాడు చూడండి. ఇంకా చూద్దాం. 13వ వచనం 2:13, 2:13. అంతట చీకటి కంటే వెలుగు ఎంత ప్రయోజనకరమో, బుద్ధిహీనత కంటే జ్ఞానం అంత ప్రయోజనకరమో నేను తెలుసుకుంటుని. మరి ఇంతకుముందు చెప్పిందంత జ్ఞానం కాదా? ఇదే జ్ఞానము లోక జ్ఞానం. ఇప్పుడు ఏ జ్ఞానం అంటున్నాడు? దేవుని జ్ఞానం అంటున్నాడు. 2:10, నా కన్నులు ఆశించిన వాటిలో దేనిని అవి చూడకుండా నేను అభ్యంతరము చేయలేదు. మరియు నా హృదయం నా పనులన్నిటిని బట్టి సంతోషింపగా సంతోషకరం ఏది అనుభవించకుండా నేను నా హృదయం నిర్బంధము. ఇదే నా పనులన్నిటి వలన నాకు దొరికిన భాగ్యం. అప్పుడు నేను చేసిన పనులన్నీ వాటి కొరకు నేను పడిన ప్రయాసంతయు నేను నిదానించి వివేచింపగా అవన్నీ వ్యర్థమైనవిగాను ఒకడు గాలికి ప్రయాసపడినట్టుగా అగపడెను. సూర్యుని కింద లాభకరమైనది ఏది లేనట్టు నాకు కనబడెను అంటున్నాడు.
సరే, ఇవన్నీ అయిపోయింది, చాలా ఉంది, ఇదంతా చాలా చాలా రాశాడు. మీరు చివరికి 12వ అధ్యాయంలోకి వస్తే ఒక మాట అంటాడు, ప్రార్థన చేసుకోవటానికి మనం ముగిద్దాం. 13, 14 వచనాలు, 13, 14 వచనాలు.
ఇదంతయు వినిన తరువాత తేలిన
వినిన తర్వాత తేలిన ఫలితార్థం ఇదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుకొని చుండవలెను.
దేవుని ఆయన
ఏమంటున్నాడు ఇంతకీ ఈయన? నువ్వేం చేస్తావో ఏమిటో, వీటి వలన నీకేమి మేలు ఏమి ఉండకపోవచ్చు. ఎందుకంటే ఈయనకు ఒక కొరత లేదు, ఏం లేదు, తినటానికి సమృద్ధి ఉంది, ఉండటానికి సమృద్ధి. కాబట్టి వాటి విషయంలో ఆయన ఆలోచించాల. ఆయన లెవెల్ చాలా ఉన్నతమైంది. ఏది లోక సంబంధంగా ఆయన బతికిన బతుకు, చేసిన పనులు. నీ బోటోడికి నా బోటోడికి దేవుడు ఏమంటాడు? ఆకాశ పక్షుల్ని పోషిస్తున్నా, నిన్ను కూడా పోషిస్తాను. కాబట్టి 6 దినాలు కష్టపడి ఇది, అందుకని జాగ్రత్తగా చదవమంది. ఈయన వ్యర్థం అంటున్నాడు, లేనిపోయింది ఇదంతా నాకెందుకు, ఈ భార్య బిడ్డలో నేను అడవిలోకి వెళ్తాను అంటాం కాదు. చెబుతున్నా, హానోకును గుర్తు చేసుకో. ఎవరిని గుర్తు చేసుకోవాలి? హానోకును గుర్తు చేసుకో. ఎందుకని? ఆయన కుమారులను కుమార్తెలను కంటూ 300 సంవత్సరాలు దేవునితో అలాంటి జీవితం నేర్చుకోవాలి. ఈయన వ్యర్థం వ్యర్థం అన్నాడని ఇక మనం బైరాగుల్లోనూ విరాగుల్లో కలవటం కాదు అక్కడ ఉద్దేశం. హానోకు ముఖ్యం. ఈయన ఏమన్నాడు చివరికి? ఇవన్నీ చూసి అంటున్నాడు,
మానవ కోటికి
మానవ కోటికి ఇదియే విధి. ఏమిటి విధి? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలి? దేవుడు అంటే భయభక్తులు కలిగి ఉండాలి. ఇంకేంటి? ఆయన కట్టడలను అనుసరించి నడవాలి. ఇంకేమంటున్నాడు? దేవుడు విమర్శ చేయనప్పుడు ఆయన ప్రతిక్రియను, అది మంచిదే కానీ చెడ్డదే కానీ తీర్పులోకి అది. ఈ రెండు గుర్తు పెట్టుకోవాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, ఆయన కట్టడలను జాగ్రత్తగా గైకొనాలి. ఎందుకంటే రేపు తీర్పు రోజు రాబోతుంది. ఆయన మంచి పనే కానీ చెడ్డ పనే కానీ అది తీర్పులోకి తెస్తాడు అని ఉంది. ప్రకటన గ్రంథంలో కూడా ఈ మాటను మనం చూస్తాం చివరి అధ్యాయంలో. మంచి కాబట్టి జాగ్రత్తగా దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన కట్టడలను అనుసరిస్తూ. ఇప్పుడు దానియేలయ్య గారికి ఏమైనా తక్కువైందా? ఏం తక్కువ కాల. సరే, నా గురించి అయితే చాలా ఉండే విమర్శించ, నీకేం లేవు, 2 జీతాలు ఉండి ఇవన్నీ చెప్పారు. కానీ అవన్నీ ఉండా ఈ చేయగలమా దేవుని పని? చేయలే. కాబట్టి దేవుని కృప, దేవుడు అది నాకు ఇచ్చాడు, అది కొనసాగి ముగించడానికి దేవుడు దగ్గరలోకి తెచ్చాడు.
కృతజ్ఞత కలిగి ఉండాలి. ఇప్పుడు నేనేం కలిగి ఉండాలి? కృతజ్ఞత. ఇవన్నీ మర్చిపోయి ఊరికే బుద్ధిహీనుడిగా నేను వ్యవహరించకూడదు. కృతజ్ఞత కలిగి ఉండాలి. అదే చిన్నదానిలో చిన్నగానైనా పెద్దదానిలో పెద్దగానైనా కృతజ్ఞత కలిగి ఉంటే దేవుడు ఏం చేస్తాడంటే ఆయన మనల్ని విడవడు, ఎడబాయడు. మొన్న ఒక ఉదాహరణ చెప్పి, అబ్బాయి 2 కొడవళ్ళు కొన్నావు, ఒకటేమో సూరులో పెట్టావు, ఒకదానితోనేమో గడ్డి కోసావు, కోత కోసావు. ఆ కోత కోసిన కొడవలు మీకు తెలుసు తెలియదు, అరిగిపోయి సన్నగా అయిపోయిద్ది, చివరికి ఇరిగిపోవచ్చు. సూరులో పెట్టిన కొడవలు అట్లాగే ఉండదు. ఏమైంది? మన ఏరియాలో అయితే ఇంకా తొందరగా తుప్పు ఖచ్చితంగా పెట్టిద్ది, మన ఏరియాలో ఇంకా తొందరగా పెట్టిద్ది. కాబట్టి ఆ కొడవలో ఉండదు, ఈ కొడవలో ఉండదు. నీకు దేవుడు నాకు ఇచ్చిన జీవితాన్ని, నీకు ఇచ్చిన జీవితాన్ని, శరీరాన్ని ఫూ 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 అని పూజ చేసినా దానికి అధిక బలం ఉంటే 80, ఇంకా ఆశిస్తే 90, సేవ చేసినా అది దగ్గరలో అటు ఇటుగా ఏదో ఉంటుంది. దేవుని దయ ఉంటే ఆయన ఇంకా వృద్ధాప్యంలో చిగురించేటట్టుగా చేస్తాడు. కాబట్టి భయపడకుండా దేవుడు చేసిన గొప్ప భాగ్యాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవుని పాదాలు పట్టుకుని ముందుకు సాగితే 1000 తరాలు చూస్తావు. స్వార్థపూరితంగా వ్యవహరిస్తే మన తరానికి మనం ప్రయోజనకరంగా ఉండలేము. దేవుడు ఈ దిన కార్యక్రమాన్ని మనకి ఆశీర్వాదకరంగా చేసి మనలో కృతజ్ఞతా బుద్ధిని పుట్టించి ఆయన నామాన్ని మన ద్వారా మహింపరుచుకునేటట్టుగా ప్రభు సహాయం చేయనుగాక. ఆమేన్.